బేబీ వండర్స్ క్లిక్ ప్రో స్టూడియో ప్రారంభోత్సవం. చిన్న ముసిరివాడ 97వ వార్డ్ గణేష్ నగర్ నందు బేబీ వండర్ క్లిక్ ప్రో స్టూడియో ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎక్స్ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, 97వ ward corporator Senapathi Shankarrao, greater Visakha municipal mayor Peela Srinivasarao పాల్గొన్నారు. తదనంతరం స్టూడియోని ప్రారంభోత్సవం చేసి మీడియాతో మాట్లాడుతూ, మరొక రామోజీ ఫిలిం సిటీ లాగా దినదినాభివృద్ధి చెందాలని, గతంలో ఎస్కోట నియోజకవర్గంలో బ్రాంచ్ ఓపెన్ చేయడం, అలాగే చిన్న ముసిరివాడ వాళ్ళల్లో కూడా బ్రాంచ్ ఓపెన్ చేయడం, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అలాగే చుట్టుప్రక్కల ప్రాంతాలు చాలా ఆహ్లాదకరంగా ఉంటుందని, చిన్ననాటి జ్ఞాపకాలకు వారి యొక్క అలవాట్లను, మంచి చెడులను చూసే క్రమ పద్ధతిలో పెట్టే అందమైన చిత్రం ఫోటో, ఆ చిత్రాన్ని తన జీవితాంతం చూసుకునే విధంగా కుటుంబ సభ్యులు పిల్లలకి ఇచ్చే అద్భుతమైన చిరుకానుకని తెలిపారు. స్టూడియో ఓనర్స్ మధు, రమేష్ సరికొత్త ఆలోచనలతో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పిల్లల జ్ఞాపకాలకు అపురూపంగా ఈ యొక్క కథనాలను ప్రచురించి వస్తువులను అమర్చి వారికి మరిచిపోలేని జ్ఞాపకాలు అందించే విధంగా ఈ కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. మధు, రమేష్ మాట్లాడుతూ, ఎస్కోర్టులో మాది ఒక బ్రాంచ్ సంవత్సర కాలంలో అద్భుతంగా నడుస్తుంది. అదేవిధంగా చిన్న ముసిరివాడలో కూడా నూతనంగా ప్రారంభించిన ఈ బ్రాంచ్ని ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ సహాయ సహకారాలు ఇచ్చి అతి తక్కువ సరళ రేటులతో మీకు మంచి ఆనందదాయకంగా ఉండే ఆహ్లాదకరమైన వాతావరణం ఉండే విధంగా ఇక్కడ ఉపయోగించుకోవచ్చని తెలిపారు. మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన నా మిత్రులు రవి, శ్రీను, సింహాచలం అందించినందుకు ధన్యవాదాలు అని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మధు, మా పార్ట్నర్ ఈయన వానపల్లి రమేష్. మీ ఇద్దరం కలిపి ఈరోజు చిన్న ముషిడివాడ 97వ వార్డులోని గణేష్ నగర్లో బేబీ వండర్ క్లిక్స్ అని ఒక స్టూడియోను ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రత్యేకించి ఇది చిన్నపిల్లలకి షూట్ కోసం మేము చేసింది. వీడియో షూట్స్ కోసం కూడా ఇక్కడ చేసామండి. సో అందరూ కూడా వచ్చి మా యొక్క స్టూడియోని ఒకసారి విజిట్ చేస్తారని అనుకుంటున్నామండి. ఇది కేవలం చిన్నపిల్లలు మాత్రమే కాదండి, పెద్దవాళ్ళకి కూడాను మెటర్నిటీ షూట్ అవైలబుల్ ఉంది. అలాగే బేబీ ర్యాపింగ్ కూడా అవైలబుల్ ఉందండి. అలాగే మరి కొన్ని థీమ్స్ కూడా ఇంకా రాబోతున్నాయండి. ఇంకొంచెం మంచి థీమ్స్ కూడా వస్తున్నాయి. ఒకసారి మా స్టూడియోని వచ్చి చూసి అఫోర్డబుల్ ప్రైస్లోనే పెట్టామండి ఇక్కడ కూడా అందరికీ కూడా బేబీ వండర్ క్లిక్స్లోని. సో దయచేసి ఒకసారి అందరూ ఒకసారి విజిట్ చేయండి. ఓకేనండి, thank you అండి.
Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన విశాఖపట్నం గ్రేటర్ విశాఖ పరిధిలో చిన్న ముషిడివాడ గ్రామంలో ఈ వండర్ కిడ్స్ క్లిక్ ఇనాగ్రేట్ చేయడం చిన్నపిల్లలకే కాదు పెద్దలకు కూడా పెద్ద ఆసక్తి కలిగిన ఫోటోషూట్. ఈరోజు రామోజీ ఫిలిం సిటీ ఇండియాలో the best studio in Ramoji Film City. ప్రపంచంలో గిన్నీస్ బుక్ వరల్డ్ కూడా రామోజీ ఫిలిం సిటీ ఎలాగైతే క్లిక్ అయిందో ఈ స్టూడియో కూడా అలాగే క్లిక్ అవ్వాలని ఆశాభావం. అందరు కూడా ఈ విశ్లేషణ ఈ న్యూస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తారు, ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, విజిట్ చేయండి. విజిట్ చేస్తే పిల్లలకి బాగా ఆసక్తి కలిగిన sceneries, dress code, sports item అన్నీ కూడా అన్ని వసతులు కూడా సమకూర్చారు. ఇట్లా ఏసీ ప్రాజెక్ట్ కూడా పెట్టారు. పిల్లల ఫోటోషూట్ టైంలో ఎవరు పిల్లలు ఆడకూడదని మంచి జాగ్రత్తలు తీసుకున్నారు. యాజమాన్యానికి మన ప్రాంతంలో పెట్టేందుకు యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ కూడా సద్వినియోగపరుచుకునే ఈరోజు బర్త్డేకి ప్రతి ఒక్కరు ఆల్బమ్ ఫోటోషూట్ పెట్టుకుంటున్నాం. అక్కడ ఎల్ఈడి ప్రొజెక్టర్ ద్వారా అవన్నీ కూడా లైవ్ చూస్తున్నాం. మీ అబ్బాయి ఒక పైలట్ అవ్వాలన్నా, మీ అబ్బాయి ఒక ఐఏఎస్ అవ్వాలన్నా, మీ అబ్బాయి ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాలన్నా, మీ అబ్బాయి ఒక అగ్రికల్చర్ సెక్టర్లో సక్సెస్ అవ్వాలన్నా అవన్నీ కూడా ఈ సెట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా పిల్లలకి ఇప్పటి నుంచే ఒక అనుభూతి కలిగించే ఈ ఫోటోషూట్లో పెద్ద అయ్యకి ఎప్పుడు ఈ స్థిరస్థాయి ఉండిపోతాయి. అలాగే ఈ first impression the best impression అని ఇక్కడ ఫోటోషూట్కి వస్తే మీ పిల్లలు కూడా వాళ్ళ ఉన్నత శిఖరాలకు ఎదగడానికి కూడా ఇది ఒక సువర్ణ అవకాశంగా భావిస్తూ అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 97వ వార్డు గణేష్ నగర్లో ఈ ఫోటో వండర్ క్లిక్ ఈరోజు మన అనకాపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మన పీలా గోవింద్ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏంటంటే వార్డు పరిధిలో ఇప్పటి వరకు ఇలాంటిది మన వార్డులో ఎక్కడ కూడా లేదు. అయితే కొంతమంది మనకున్న పరిచయస్తులు కొంతమంది ఏంటంటే మన వార్డులో పెడితే బాగుంటుందని చెప్పిన ప్రపోజ్ చేయడం, దాన్ని ఈరోజు ఇక్కడ మనం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీని విషయంలో వార్డు ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ప్రత్యక్షంగా ఇప్పుడు నేను చూశాను, చిన్నపిల్లలందరూ కూడా ఇక్కడ ఏ ఐటమ్స్ ఏ ఉండాలనేది అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ మనకి ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకి ఈ సేవలన్నీ కూడా వార్డు ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ మరొకసారి ఇక్కడ ఈ యాజమాన్యాన్ని అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
నా పేరు రమేష్ అండి. నేను చిన్నముషిడివాడలోని గణేష్ నగర్లోని బేబీ వండర్ క్లిక్ ప్రాప్ స్టూడియోని నూతనంగా ఓపెన్ చేసామండి. సో మీ ఇక్కడ వచ్చి అందరూ బేబీ ప్రాప్ షూట్లు అనేది తీయించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగనే కస్టమర్లకి అందుబాటు ధరల్లోనే పెట్టాము.
గతంలో
గతంలో కూడా మేము ఎస్కోట baby prop studio wonder click అనేసి అక్కడ కూడా ఓపెన్ చేసాం. అది సక్సెస్ఫుల్గా అయ్యింది. ఎస్కోట ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఓపెన్ చేసాం.
ఇక్కడ
సో అలాగని కూడా ఇక్కడ పీలా గోవింద్ గారు, నెక్స్ట్ ఇక్కడ మన చిన్న ముషిడివాడ ఉంటున్న 97వ వార్డులో
సేనాపతి శంకర్ గారు. సేనాపతి శంకర్.
సేనాపతి శంకర్ గారు అధ్యక్షులు ఇద్దరు వచ్చి స్టూడియోని వచ్చి రిబ్బన్ కటింగ్ అది చేయించారు, ఆవిష్కరించారు.
అధ్యక్షులు మా యొక్క వండర్ క్లిక్ని ఆవిష్కరించారు. దీనికి మా ఫోటోగ్రాఫర్ సంఘం
దీనికి మా ఫోటోగ్రఫీ యూత్ యూనియన్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం.